మంగళం నాకారమంగళం నాదబిందు కళాతీత దేవ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం. మహామంగళం మకార మంగళం మహాదేవతయా సింధు ఈశ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం. శ్రీమంగళం శ్రీకార మంగళం సిద్ధ మంగళం ఆత్మమంగళం. అనుసరించు సత్యమనసు ఆశపాదము అనుభవం చేసి మనసును ఆసనంబునుంచవే. స్వామి నిర్మల రూపములకు స్నానములు చేయించవే. పావనంబ విశ్వకర్మలకు పట్టు వస్త్రము కట్టవే. బ్రహ్మ బాబా లంబగురునకు బ్రహ్మ సూత్రములియ్యవే. సోమకాంతులు మనులు చెక్కిన సొమ్ములను ధరించవే. బింది నాద కలలు మూడు విభూతి రేఖలు దిద్దవే. వందనంబున గంధమిచ్చే వనరు లక్షంపులు చల్లవే. చందనాగురు పరిమళములు తిరగని పయ్యవే. అందమునటులు గంధమాది వనరు లక్షంపులు చల్లవే. ముందుగా సింధుర శిల్పం శిరముంచవే. సుందర వదన గురుని శిఖను గురుమాలిక చుట్టవే. మందకోనరు మల్లె పువ్వుల మాలికలు మెడవేయవే. సందేహించక గురుని పైన సన్నజాజులు చల్లవే. ఆదిపీఠము గురుని శిరమున అతిశయము ఉంచవే.
సంచితామణి చామంతి పుష్పములతో పూజ సాయరి సద్గురునకు పూజ సాయరి.
అంగనాలతో పొందు సంగాతి వదిలియు
అంగనాలతో పొందు సంగాతి వదిలి
మిగతామణి
సంపెంగ పుష్పములతో పూజ సాయరి సద్గురునికి పూజ సాయరి. కేదారేశ్వర భగవాన్ की जय, गुरुनाथ महाराज की जय. వేసుకో, వేసుకో.
అక్కడి నుంచి అందరూ కూడా నమస్కారం చేసుకున్నారు.
మెల్లగా
మంగళం నాదబిందు కళాతీత దేవ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం ఓం నామ శివాయ మంగళం. మా మంగళం మకార మంగళం. మహార్పణకు పట్టు వస్త్రం గట్టవే, బ్రహ్మ భావాలంబగురునకు బ్రహ్మసూత్రములియ్యవే, సోమకాంతులు మణులు చెక్కిన సొమ్ములను ధరించవే, బిందునాద కలలు మూడు విభూతి రేఖలు దిద్దవే, వందనంబున గంధమిచ్చే వనరు లక్షంతలు జల్లవే, చందన.
కాలు ఇరిగితే అతుకుతుందేమో కానీ నోరు జారితే అతుకుతుంది మాట. ఆడికి రాని చక్కని ఆడికి వస్తుంది అమ్మకు. మొన్న గీంటికని కయ్యమాడినాం, ఇవి వాళ్ళు మేము గిన్నె కొట్టుకున్నాం, ఆమె ఏమైనా పయం అన్నీ అదే ఆడికి వస్తుంది. అంటే ఉదాహరణ చెప్తున్నారమ్మ. కాబట్టి ఎలా ఉండాలంటే మంచి గొప్ప మనసు ఉండాలి. ప్రపంచంలో మనకు కనబడేది మనది కాదు. మనము ఒక సృష్టిలో మనం ఒక ధర్మబద్ధానికి వచ్చినాం, ధర్మం సంపాదించుకుందలికి వచ్చినాం. కాబట్టి మనం ఎలా ఉండాలంటే ఆత్మీయత, ప్రేమ ఒకతోని ఇద్దరు భార్య భర్తలు ఉంటే వాళ్ళకు కలిగిన సంతానం ఇంకా మంచి జ్ఞానుడు పుడతాడు, మంచి పుత్ర సంతానం కలుగుతుంది. వాళ్ళ తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదంతో ఆ పిల్ల పుట్టిన అమ్మాయో అబ్బాయో మంచి జ్ఞానుడై ఇంకా మీ తన వాళ్ళైనా మంచి ప్రేమతో మాట్లాడించి గ్లాసు నీళ్ళు ఇస్తే ఆ లోపల అత్తమ్మ వస్తుంది, పాలు పెట్టమంటే పాలు పోతావు, పెరుగు పెట్టమంటే పెరుగు పెడతావు, భోజనం పెట్టమంటే భోజనం పెడతావు. అంటే అమ్మ మన పెద్దమ్మ కొడుకేనమ్మా, మన చిన్నమ్మ కొడుకేనమ్మా, అప్పుడు వరుస చెప్తుంది. అంటే కొత్త కాబట్టి అంతే కదమ్మా. రెండిళ్ళకు పేరు తెచ్చేది ఎవరు? నువ్వేనే. కాబట్టి రెండిళ్ళకు పేరు, వీళ్ళకు పేరు తేవాలా, అటు వాళ్ళకు పేరు తేవాలి. పలానా ఇంటి అమ్మాయి వచ్చింది, మంచిగా ఉన్నది, మమ్మలను మంచిగా చూస్తున్నది, వాళ్ళ తల్లిదండ్రులను మంచిగా చూసుకుంటున్నది, మా పిల్లని కూడా మంచిగా చూస్తున్నది. ఏం పేరు మీది? కార్తీకం. అట్లా కార్తీకం కూడా మంచిగా చూస్తున్నది అంటే ఇక ఆమెనే ముఖం అంకర పెడితే ఒకటి ఆలోచించండి. ఇంత అన్నారు పరమాత్ముడు. ఏమన్నాడు? పచ్చి కుండలో నీళ్ళు పోతే ఉంటాయా? అదే ఉండనే ఉండయి. కాలిన కుండలో నీళ్లు పోస్తే ఉంటాయి, చాలా జాగ్రత్త ఉంటుంది. మరి సగం పెడితే తొలుగుతారు, నిండు ఉంటే పోయేటి ఎత్తుకున్న వ్యక్తి కూడా ప్రశాంతంగా పోతాడు, దించేటప్పుడు కూడా ప్రశాంతంగా దించ. అదే సగం ఉంటే దించలేము, నడంగా నడంగానే నెత్తి అంటే మన మంచిగా నడిచిన అది దొలుపుతుంది, ఊపుతుంది. అందుకని జీవితం లోపట నా మంచి సంస్కారం, మన పెద్దలకు సేవ చేయాలి, అతిథులకు సేవ చేయాలి. పెద్ద తపస్సు. పైసలతో కూడుకున్నది కాదు రమ్మ ఇది, ధనంతో కూడుకున్నది కాదు, సమయంతో తీసుకొని మన నోరుతోనే ఎక్కువ కూడుకున్నది, శరీరంతోనే ఎక్కువ కూడుకున్నది. ఇచ్చిన వచ్చిన వాళ్ళకు మీ పేరేం పేరు? గీతమ్మ. ఇప్పుడు అలా అత్తారింటికి పోయింది, వచ్చిన వాళ్ళకి మంచిగా వాళ్ళ అత్తమ్మ ఉన్నా మామ ఉన్నా లేకున్నా రండి అండి, ఎక్కడి నుంచి వచ్చిండ్రు ఏం కదా కాస్కాయ పనికి తెలుసుకొని వస్తారు. రండి అండి కూకుండి ఇంకా నేను మా మంచి నీళ్ళు ఇచ్చి బాగున్నారా, ఎక్కడి నుంచి మా అత్తమ్మ బయట మాలాంటి వాళ్ళ యాత్రికమో చుట్టాలమో తినిపోయేవాళ్ళు. అంతేగాని ఇక ఉన్నదాన్ని లేనట్టు లేదని ఉన్నది గడబడి ఎత్తే ఉత్తది అని శాస్త్రం చెప్తున్నది. కాబట్టి మన ఇంటికి వచ్చిన దాన్ని గౌరవించడం మన ధర్మము అని శాస్త్రం. అదే పెద్ద తపస్సు, అదే పెద్ద జ్ఞానం. వచ్చిన వాళ్ళకు మంచినీళ్ళు ప్రేమతో మాట్లాడియడం, మన కుండల కలిగి పెట్టడం, అది పెద్ద తపస్సు. నువ్వు భగవంతుడి దగ్గర రెండు గంటలు పూజ చేతివి, పాద పూజ చేతివి, దేవుడి దగ్గర పూజ చేతివి, ఈ అర్చనలో గిసుకుంటే విసుకుంటే ఇప్పుడు వచ్చినవా అప్పుడు వచ్చినవా అని గులుక్కుంటే పెడితే అది పక్వ అన్నాలు కూడా విషంలాగా మారుతుంది, విషంలా ఉంటుంది.
గురుడిందురాడు, గురుడిందురాడు నా మనవి గైకొనడు. గురుడిందురాడు నా మనవి గైకొనడు. ఇంటి లోపల తాను మరపు చూపినాడు. ఇంటి లోపల తాను మరపు చూపినాడు.
నిండుకుండా ఏ విధంగా అయితే ఉంటుందో మన మనసు కూడా అలానే ఉంటే మనం ఉన్నంత స్థాయికి పోతామని శాస్త్రం చెప్తున్నది. ఏది మన వెనుక రాదు, నామస్మరణ వస్తుంది. ఏం రావాలా? నామస్మరణతోనే మన శరీరం శుద్ధి అవుతుంది, ప్రశాంత అవుతుంది. అది భగవంతుడి నామస్మరణతోని మనకు ముక్తి పొందుతాం. అది ఇంకా ఉన్న స్థాయి గురు ద్వారా తీసుకుంటే ఇంకా మోక్ష ప్రాప్తిని సనత దేవతల కాడికెళ్ళి కూడా ఆ జ్ఞానం తీసుకున్నారు. ఆ జ్ఞానమే మన సృష్టిలో వచ్చిన మహాత్ములు అందిస్తున్నారు. కాబట్టి ఎప్పుడైనా తెలంగాణ ఈ ప్రపంచంలో తినేడున్నది తాగేడున్నది నీ ఇష్టం. మంచి దారి పెడితే మంచిది, చెడ్డ దారి పెడితే చెడ్డ. ఏది అద్దనరు ఎవరు, ఏది తినద్దు అన్నారు, తినమని అన్నారు. మంచిదైనా చెడైనా నువ్వే, చెడు అయినా మంచి అని ఆలోచించే శక్తి నీకే ఉన్నది. వస్త్రం కట్టుకున్న యోగ్యం నీకే ఉన్నది, రుచి చూసే యోగం నీకే ఉన్నది, ఒక ఇంటికి కోడలు పోయే అమ్మాయి నీకే ఉన్నది, ఒక ఇంటికి మన్మరాలు తాత నచ్చే యోగం నీకే ఉన్నది. వేరే వాళ్ళకి ఎవ్వరికి లేదు, వేరే జంతువులకు ఎవ్వరికి లేదు. ఏ నా కొడుకు కొడుకు పుట్టినాక పోతా, నా చిన్నగా నా మా మా ఊడు పెళ్ళికి ఉన్నాడు, మా అమ్మాయి పెళ్ళికి ఉన్నది, అప్పుడు పోతావా ఇప్పుడేంది, ఇట్లా ఆలోచన. కాబట్టి ఇట్లా ఆలోచన ఎప్పుడు ఉండద్దు. జ్ఞానం తెలిసిందో అప్పటి నుంచే పరమాత్మను పట్టుకున్నాడు. పెళ్ళి ఏదైతుంది, పుత్ర సంతానం పుడుతుంది, పోయేటోళ్ళు పోతారు, వచ్చేటోళ్ళు వస్తారు. నువ్వు మంచిగా పో, నువ్వు మంచి సంస్కారంగా ఉండు, ధర్మం. కాబట్టి ఎప్పుడు గురు జ్ఞానము పొందినవో ఆ రోజు నుంచే మనకు పునర్జన్మ. జీవితాలు అందరం ఉంటాం అన్నట్లో కొన్ని అలా పని చేయగలిగి సేవ మూడు రోజులు తర్వాత మళ్ళా కార్యక్రమం పెట్టుకుని మూడు రోజులు పెడతారు. అప్పుడు అందరు రావాలి. అయితే అక్కడ అంత కళలు చేస్తారు వేస్తారు. ఈ కళలు చేసినాక అంత శుద్ధి చేయాలి కదా.
సానందము చేసి శిష్యులపై ప్రేమ లెస్స నిలిచడి వారు అభిషేకములు సాయరే. సద్గురునికి అభిషేకములు సాయరే. బంగారు బిందెలో గంగా జలము తెచ్చి,
బంగారు బిందెలో
గంగా జలము తెచ్చి
మందార
ఈ వేళ
అభిషేకములు
అభిషేకములు సాయరే.
శిష్యులపై ప్రేమ లెస్స వారు అభిషేకములు సాయరే. అభిషేకములు సాయరే.
చుట్టరే మందకమలను మల్లె పువ్వుల మాలికల మెడలెయ్యవే. సందేహించక గురుని పైన సన్నజాజులు జల్లవే. అల కిరీటము గురుని శిరమున అతిశయంబునుచవే. చలువు మీద కంఠమందున చంద్రహారములీయవే. చలియ కుండల కంకణంబుల చెవుల కనమున పెట్టవే. గల్లు గల్లున పాదములపై గజ్జలెందులు కట్టవే. ధూపమిచ్చి స్వామికి దుట దూసులొక్కుచు నిలువవే. దీపకని ఇంగీతామణి సంపెంగ పుష్పములతో పూజ సద్గురునికి పూజ సాయరే. రెండు పూలు పెట్టు, మనిషి రెండు పూలు పెట్టండి. ఆ కంటితో శూన్యము కంటి నాను గురుని గురుని వెంట నుండి గోరింట పుష్పముల పూజ సాయరే. సద్గురునికి పూజ సాయరే. బొట్టు పెట్టండి, రెండు రెండు చాలు. అయ్యకి పెట్టు. నిలబడండి ఒకసారి, నిలబడండి, నిలబడి పెట్టండి. జోగ జోడులు జోడు మనసున లోకమందున చూడగా, లోకవాసన విడిచి కనుగవ లోకమందున చూడగా, ఏకమనసును బ్రహ్మదేశము ఏకరీతిని నిలుచుగా, అనుదినంబు పూర్ణధరమని ఆవహించుచు నిలువవే. ఆనంద ధామమనసు ఆసమాన్యములియ్యవే. అనుసరించు సత్యమనసు ఆద్యపాద్యములియ్యవే. అనుభవందే సిద్ధమనసును ఆసనం పోనుచవే. స్వామి నిర్మల రూపములకు స్నానమును చేయించవే. పావనంబగు విశ్వకర్మనకు పట్టు వస్త్రం గట్టవే. బ్రహ్మ భావాలంబగురునకు బ్రహ్మసూత్రములియ్యవే. సోమకాంతులు మణులు చెక్కిన సొమ్ములను ధరించవే. ఇందు నాదా కలలు మూడు విభూతి రేఖలు దిద్దవే. వందనమున గంధమాది మునరులక్షంతులు చల్లవే. చందన గురు పరిమళములు చెలిగమేనిపై పుయ్యవే. అందమనసును గంధమాదే వనరుల.
బెల్లం పొసగు శిరముంచవే, కుందర వదను గురునిశికను కుసుకమాలిక జుట్టరే, మందగమనరు మల్లె పువ్వుల మాలికల మెడలెయ్యవే, సందేహించక గురుని పైన సన్నజాజులు జల్లవే, అల కిరీటము గురుని శిరమున అతిశయంబునుచవే, చలో మీరా కంఠమందున చంద్రహారము నీయవే, చలియ కుండల కంకణంబుల చెవుల కరమున పెట్టవే, గల్లు గల్లున పాదములపై గజ్జలెందులు గట్టవే, ధూపమిచ్చి స్వామి గదుట దోసులుగ్గుచు నిలువవే, దీపకనికల గోటి
మంగళం భోగదాయక మంగళం నిజ భక్త పాలన మంగళం పశుపతీశ్వర మంగళం శివ పార్వతీశ్వర మంగళం.
కర్పూరం. ఓం మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోకశరణ్యాయ సాధురూపాయ మంగళం. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. మందాలమాలం కులితాలకాలే కపాలమాలా శశేఖరాయ దిగంబరాయ చ దిగంబరాయ నమః శివాయ చ
నమః. మంగళం పశుపతీశ్వర మంగళం శివ పార్వతీశ్వర మంగళం. నీలగాత్ర మంగళం శ్రీపాలనేత్ర మంగళం నీలగాత్ర మంగళం శ్రీపాలనేత్ర మంగళం చంద్రశేఖర మంగళం గంగాధరాహర మంగళం పశుప మంగళం నందివాహన మంగళం కైలా
ములియవే అనుభవందే సిద్ధమనుచును ఆసనంబునుచవే, స్వామి నిర్మల రూపములకు స్నానములు చేయించవే, పావనంబగు విశ్వకర్మనకు పట్టు వస్త్రం గట్టవే, బ్రహ్మ భావాలంబగురునకు బ్రహ్మ సూత్రములియ్యవే, సోమకాంతుల మనులు చెక్కిన సొమ్ములను ధరించవే, బిందునాద కలు.